Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ కూడా ఉదయకాల సమయంలో అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము. కీర్తనలు 103వ కీర్తన 5వ వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనలు 103వ కీర్తన 5వ వాక్యాన్ని చదువుకుందాం. పక్షిరాజు యవనం వల్లే నీ యవనం క్రొత్తదగినట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు. ప్రేమటోలారా, మనం ఇక ఉదయకాల సమయం మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు. మేలుతో. ప్రేమటోలారా, మనం ఆలోచించినట్లయితే ఉదయకాలంలో లేచిన కాడి నుంచి మరి సాయంత్రము పడుకునే వరకు కూడా మన పనుల్లో, మన ఉద్యోగాలలో, మన ఆరోగ్యంలో, మన మరి ఆర్థికంగా, మరి అన్ని దాని దేవుడు మరి ఎన్ని మేలు చేస్తున్నాడు ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి వారు ఉంటున్నాం. దేవుడు చేసే మేలు ఎన్నో అని మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు. దేవుడు చేసే మేలును బట్టి మన హృదయంలో తృప్తి వస్తుందంట, సంతోషం వస్తుందంట, ఆనందం వస్తుందని చెప్పి మనం ఈ సమయంలో మనం చూస్తున్నాం. సంతోషం, ఆనందం మన హృదయాలలో నింపబడుతుందని చెప్పి మనం చూస్తున్నాం. మనం అనుకుంటాము ఏదో మనకున్నది ఉద్యోగమైన, ఆస్తి అయినా, లేక అంతస్తులైనా, హోదాలు ఏదైనా సరే మనకు వాటి వల్ల మనకు మన హృదయంలో తృప్తి వస్తుంది, మనకు నెమ్మది వస్తుంది, ఆనందం వస్తుంది అనుకుంటున్నాం. ప్రేమటోలరా, ఎన్ని మనకు ఉన్నప్పుడు కూడా సరే మన హృదయంలో తృప్తి అనేది ఏమి ఎప్పుడు వస్తుందంటే ఆయన మనలో ఉన్నప్పుడు, మనం ఆయనలో ఉన్నప్పుడు, మనం కలిసి ఆయనలో జీవించినప్పుడు అప్పుడు మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే యేసయ్యలో ఉంటామో, యేసయ్య మనలో ఉంటాడో, అప్పుడు మనలో తృప్తి అనేది మనలో ఉంటుంది. తృప్తి అనేది ఉంటుంది. మరి ఎన్ని ఉన్నా తృప్తి అనేది మన జీవితాల్లో ఉండవు. మరి బైబిల్లో మనం ఆలోచించినట్లయితే మరి ఆహాబు అనే రాజు ఉన్నాడు, ఇస్రాయేల్ రాజు. అయితే మరి అతడు తన యొక్క పక్కనే ఉన్నంటే మరి ద్రాక్ష తోట పక్కన వ్యక్తి ఉంటే అతని ద్రాక్ష తోటను ఇతడు పోయి అడిగాడు. అడిగినప్పుడు అది నా పితృరాజ్యము, అది నేను ఇవ్వను అన్నాడు. ఇవ్వను అన్నప్పుడు అతడు వెళ్ళి మూతి ముడుచుకుని పండుకొనేస్తాడు. ఎవరంటే ఇతను రాజు, గొప్ప వ్యక్తి. మరి రాజుకు కావాలంటే ఏమి ఉండదు, అన్నీ ఉంటాయి సకలం. అయితే రాజు ఏం చేస్తున్నాడంటే పక్కనున్నట్టు వ్యక్తిది ఏమి ద్రాక్ష తోట అడిగాడు. అతను నేను ఇవ్వనన్నాడు. ఇవ్వనంటే ఇతను ఏం చేస్తాడంటే కోపగించుకొని పోయి ముడుచుకుని పండుకుంటే అతని భార్య అంటే యెజెబెలు వచ్చి, మరి ఏమి ఇలాగ ఉన్నావు, ఇందా పండుకున్నావు, ఏమైంది నీకు అని అడిగినప్పుడు, మరి ఫలాని వ్యక్తి దగ్గర నేను ద్రాక్ష తోట అడిగాను, అతను ఈయనన్నాడు. మరి అన్నప్పుడు, ఓ ద్రాక్ష తోటేనా, నేను అది నీకు ఇప్పిస్తాను అని చెప్పేసి మరి అతనిని దగ్గర మనుషులు పంపించి అతని మీద రాజును దూషించాడని చెప్పేసి అతన్ని రాళ్లతో కొట్టి చంపించి మరి అతని ద్రాక్ష తోట ఈ అహాబు రాజు స్వాధీనం చేసుకున్నాడు. ప్రేమికులు, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఒకసారి ఆలోచించండి. రాజుకు కావాల్సినది ఎన్నో ఉన్నాయి, తృప్తిగా జీవించవచ్చు, తృప్తిగా బ్రతకొచ్చు అహాబు రాజు. కానీ అతనికి హృదయంలో తృప్తి లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు. పక్కవాడిది కావాలా, ఏమే ఎదుటి వాళ్ళది కావాలా, ఇంకొకరిది కావాలా, ఇలాంటి వాళ్ళది అలాంటి వాళ్ళది కావాలా అని చెప్పి మనకున్న దాంతో తృప్తి చెందము, దాంతో మనము ఏమే జీవించలేం. కానీ ఇంకొకటి కావాలి, ఇంకొకటి కావాలని చెప్పి కోరుకుంటూ వాటి ప్రకారంగా వాటిని కావాలని మనం పరిగెత్తూ ఉంటాం. అవి సంపాదించుకున్నా కూడా అది ఉన్నా కూడా తృప్తి ఉండదు మనిషి హృదయాలలో తృప్తి ఉండదు. అయితే దేవుడు అంటున్నాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్నాడు. మేలుతో, దేవుడిచ్చే మేలుతో, దేవుడు చేసే సహాయం వల్ల, దేవుడిచ్చే కృప వలన మనకు మేళ్ళు వస్తాయి. ఆ మేలుతో మనము తృప్తిగా ఉండగలుగుతామని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో మేళ్ళతో నీ హృదయాన్ని ఆయన తృప్తిపరుస్తున్నాడు. ఇచ్చిన దాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రతి క్షణం ప్రతి దినము దేవుణ్ణి మహింపరుస్తూ, ప్రభువా నాకు దేవా ఇది ఇచ్చావు, దీన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను, నీకు వందనాలు చెల్లిస్తానని చెప్పి దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని మహింపరుస్తూ ఆయన ఇచ్చిన ఈవుల్ని బట్టి తృప్తి చెందుతూ మనం జీవించినప్పుడు దేవుడు మన హృదయంలో మనకు అనేకమైన మేలుతో మన హృదయాన్ని చేస్తాడు, తృప్తిపరిచేవాడుగా ఉంటాడని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మరి ఇతరులు సంపాదించేది, ఇతరులు తీసుకునేది మనకు వల్ల, దానివల్ల మనకు తృప్తి రాదు, తృప్తి రాదు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఎంతోమంది మోసం చేసి లంచాలు తీసేవాళ్ళు, అనేకమైన సంపాదించుకునే వాళ్ళు ఎన్నో రకాలంగా జీవిస్తున్నారు. వీళ్ళందరూ తృప్తిగా ఉన్నారంటారా? తృప్తిగా లేరు. వాళ్ళకి ఎప్పుడు అసమాధానమే, నెమ్మది ఉండదు, ఆనందం ఉండదు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే తృప్తిపరుస్తానంటున్నాడు. మేలుతో నన్ను నీ హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు. దేవుడిచ్చే మేలే, దేవుడిచ్చే సహాయమే నీ హృదయంలో మేలు తృప్తిపరుస్తాడు. మేలు చేస్తే నీ హృదయాన్ని తృప్తిపరిచి నిన్ను ఆనందపజేస్తాడని చెప్పి మనం దేవుని వైపు మనం చూడాలని చెప్పి దేవుని చూద్దాం. కాబట్టి ఉదయకాలంలో తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి నీకు స్తోత్రంలో యేసయ్యా, మరి సమయంలో మీరు అనుగ్రహించినట్టు ఈ వాక్యం కొరకు మేము స్తుతిస్తున్నాం. ఇంతకున్న వాక్యం అనేక హృదయంలో ఫలించినట్లు సహాయం చేయమని, సాతాను శక్తులను లయపరచమని యేసయ్య నామాన స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.